అనేక మంది స్నేహితులు నాకు అవసరము, అనేక మంది స్నేహితులు నాకు ఉన్నారు, వారు నాకు చాలా సంతోషం కలుగజేస్తారు అని అనుకునే మీకు దేవుడు ఇచ్చే మేలుకరమైన జీవితం వారు ఇయ్యలేరు. మనుషుల ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. కనుక దేవుడే నీకు స్నేహితుడిగా ఉంటే గనక నీ లక్ష్యము, నీ సాధన, నీ యొక్క గమ్యము చాలా బాగుంటుంది. నువ్వు మంచి ముగింపులోకి వెళ్తావు, చాలామందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. మంచి పేరును, సౌఖ్యమును, ఆశీర్వాదమును, ఆయుస్సును దేవుడిస్తాడు. ఆయన మాటల్లోనే ఆయుస్సు ఉంది, ఆయన మాటల్లో స్వస్థత ఉంది, ఆయన మాటల్లో క్షేమం ఉంది. క్షేమకరమైన మార్గాల్లో దేవుడు నడిపిస్తాడు, మంచి మార్గాలు నడిపిస్తాడు, చెడు మార్గాల నుంచి తప్పిస్తాడు. గుంటలో పడకుండా కాపాడేది దేవుని వాక్యమే. జగడగలన దొంగ ఊబి అనబడిన రకరకాలైన పరిస్థితులు లోకంలో ఉంటాయి. అలాంటి ఊబిలో నుంచి కూడా రక్షించేది దేవుని వాక్యము, దేవుడే. కనుక మనము దేవుని వాక్యానికి లోబడాలి.